హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. సో ఎలా రెడీ చేయాలో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మష్రూమ్స్ని టూ ప్యాకెట్స్ని తీసుకున్నాను. సో వీటిపైన కొంచెం మట్టి మట్టి ఉంటుంది, అదంతా బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇప్పుడు న్యాచురల్గా దొరికేవి కాదు కదండి, అంటే భూమిలో నుంచి వచ్చేవి కాదు. సో వా కొంతమంది ఇండ్లల్లో పెంచుకొని మనకి పర్చేస్ చేస్తూ ఉంటారు. సో వాటిని అవే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి కదా. సో వాటిని బాగా నీట్గా కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఏది తెచ్చుకున్నా ఇంట్లోకి బయట నుంచి సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది అనమాట. సో ఇలా క్లీన్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకోవాలి. సో కట్ చేసి అయితే నేను చూపిస్తాను, ఎందుకంటే ఒక చేత ఫోన్ పట్టుకున్నాను, కట్ చేయడానికి అవ్వదు. అందుకోసమని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చిన్నపిల్లలకి కూడా కొంచెము ఫ్రై చేసి పెట్టవచ్చు. హెల్దీ ప్రోటీన్ చికెన్ తింటే ఎంత బలము, మష్రూమ్స్ తిన్నా కూడా అంతే బలము. సో ఒక ప్యాన్ తీసుకునేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ మష్రూమ్ ముక్కల్ని, వాటినైతే ఇందులోకి వేసేసేయాలి. ఎందుకంటే డైరెక్ట్గా మనం కూరలో కూడా వేసేయచ్చు, అంటే మసాలా అంతా పెట్టి మామూలు ప్రాసెస్లో అలా చేయడం వల్ల మష్రూమ్కి మసాలా అంటదు. ముందుగా అయితే మా ఇలా మష్రూమ్ని కొంచెం ఆయిల్ వేసి కొంచెం సాల్ట్, ఉప్పు, కారము వేసేసి కొంచెం పసుపు కూడా వేయాలి. సో ఇలా వేసేసుకొని మగ్గిన తర్వాత మనము వీటిని పక్కకు తీసుకోవాలి. ఎందుకంటే వీటికి కొంచెం ఉప్పు కారం పడుతుందన్నమాట. లేదు అంటే సవ్వగా ఉంటాయి కూరలో. మనము గ్రేవీతో పెట్టుకొని తినడం వల్ల ఆ టేస్ట్ వస్తుంది, కానీ తర్వాత అయితే ఒక్కటి ఉత్తిగా తింటే దాంట్లో ఏమి ఉండదన్నమాట. అంటే ఉప్పు కారం ఇది పీల్చుకుండదు. అందుకోసమని ఇలా చేస్తున్నాను. మా పిల్లలకి ఇలా కూడా నేను ఫ్రై చేసి ఇస్తాను, అలాగే తినేస్తారు. ఎందుకంటే మరీ వాళ్ళు కూరల్లో తినలేరు కదా, సో అందుకని ఇలా చేసి ఇచ్చేస్తాను. దీన్ని ఈ పుట్టగొడుగుల్ని పక్కకు పెట్టేసి మళ్ళీ అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం వేడెక్కాక ఒక టమాటా, ఎర్రగడ్డ అండ్ కొంచెం కాజు వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ కోసం అన్నమాట. కాజు వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ చిక్కగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత కొంచెం చెక్క, కొంచెం లవంగా, ఒకటే వేసాను లవంగా. మీరు ఎక్కువ తినే అంటే ఫ్లేవరు ఎక్కువగా ఉంటే మా ఇంట్లో తినరనమాట. సో మీరు తినేట్టుగా అయితే ఇంకోటి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక టమాటా కూడా మగ్గించుకోవాలి ఇందులోనే.
సో ఇవి మగ్గాలంటే మనం కొంచెం సేపు టైం తీసుకోవాలంటుంది. తర్వాత వెల్లుల్లిని కూడా కొంచెం వేసుకోవాలి. మీ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే స్కిప్ కూడా చేయొచ్చు. అల్లం వెల్లుల్లి వేయకపోయినా కూడా టేస్ట్ అయితే ఉంటుంది. సో అది మీ చాయిస్ అనమాట. ఇందులోనే కొంచెము ధనియా పౌడరు అండ్ కారం పొడి వేసేస్తాను. ఎందుకంటే మనము ఇందులో మసాలా పట్టిస్తున్నాం కదా, సో వీటిని మసాలాలో కూడా కారము ధనియా అనేది యాడ్ అవుతుందన్నమాట. సో ఇలా మూత పెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి అన్నట్లు త్వరగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇది ఇవి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే మనము వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని కూల్ అయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోకి పోపు దినుసులు అండ్ కరివేపాకు వీటన్నింటిని కూడా యాడ్ చేసుకోవాలి. నూనె కొంచెం ఆయిల్ బాయిల్ అయిన తర్వాత సో ఆయిల్ కొద్ది కొద్దిగానే తీసుకోండి, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు ఎక్కువ తీసుకోవడము. కాబట్టి కొంచెం కొంచెంగానే తీసుకుంటాను నేను. కొంచెం ఆనియన్స్ని కట్ చేసుకుని కరివేపాకు అండ్ ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు వీటన్నింటిని అయితే వేసేసుకోవాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మసాలాను అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాం కదా, దానిని ఈ పోపులో వేసేస్తే బాగా నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడికించాలి ఆయిల్లోని, పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి స్మెల్ వస్తుంటుంది కదా, అది పోయేంత వరకు. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం, అంటే మనం ముందు కూడా వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత మనము మనకి ఎంత అవసరమో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పట్టదండి మష్రూమ్కి వాటరు, ఎంత కావాలో అంత గ్రేవీకి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పుని కారంని సరి చేసుకొని మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మనం ఇంతకు మునుపు కొంచెం ఆయిల్లో బాయిల్ చేసుకుని, అంటే కొంచెం వేయించుకుని పెట్టుకున్నాం కదా పుట్టగొడుగుల్ని, అదే మష్రూమ్స్ని, వాటిని అయితే గ్రేవీలో యాడ్ చేసేసేయాలి. సో ఫైనల్గా అయితే గ్రేవీ అయి అయిపోయింది, పుట్టగొడుగుల గ్రేవీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఎంత బాగుంది చూడండి గ్రేవీ, రైస్లోకి అండ్ చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ప్రాసెస్ని ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. చాలా ఈజీ అండి అండ్ ఎంతో టేస్టీ కూడా, రైస్లోకి కూడా బాగుంటుంది.
అండ్ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఫైనల్ టచ్ ఏంటి అంటే కొత్తిమీర. కొత్తిమీర గార్నిష్ చేసామంటే అయిపోయినట్లే curry. So super curry and yummy curry ready అయిపోయినట్లే. So video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆపేయడమే అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye. Bye చెప్పు.
Bye.
See you.
See you later.
Take care.
Take care.
Bye bye.
Bye bye.